హ్మ్.
రైతులకు రుణమాఫీ అని చెప్పి చేసింది అసలు కార్పొరేట్ శక్తులకి, వాళ్ళందరికీ కట్ చేసినటువంటి వాళ్ళు వాడేసుకుని అప్పు తీర్చని దాన్ని ఏదైతే చేసిందో అది మొత్తం గనక పబ్లిక్తో డివైడ్ చేస్తే ఒకళ్ళకు లక్షన్నర దాకా ఖర్చు పెట్టగలిగింది అన్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏం తీసుకెళ్లారు? పదిహేను లక్షలు ఇస్తానన్నాడు, డబ్బులు వేసాడా?
హ్మ్. హ్మ్.
ఈ మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
పదిహేను వేలు, పది లక్షన్నర, పదిహేను వేలు. ఇది ఎప్పటికప్పుడు శపథాలు నడుస్తూ ఉంటాయి. మీరు చూపించండి, మేము దమ్ముంటే మేము లక్షిస్తామని బీజేపీ వాళ్ళు. వీళ్ళేమో దాంట్లో ఈ ముక్క చూపెడుతుంటారు, ఇంత పడుతుంది అన్నటువంటి పాయింట్, అంతేగాని ఇంత వేస్తానని చెప్పింది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో కూడా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఎలాగ సంపాదించుకురావాలి డబ్బులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు నేరుగా ఇప్పుడు రావాలి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక మిగతాది ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది ముఖ్యం.
హ్మ్.
ఇందులో ఎర్రచందనంది ఏం జరిగిందంటే ఓ లక్షల కోట్లు వచ్చేసి అప్పట్లో చంద్రబాబు గారు అనుకుంది ఏంటి, రెండు వేల పద్నాలుగు ముందు రుణమాఫీ చేయడం ఎట్లా సాధ్యం అవుతుందంటే దాని పేరేంటి, ఈ ఎర్రచందనం దొంగలు అమ్మితే వస్తుంది, రెండోది వచ్చేటప్పటికి మైనింగ్ అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
తీరా చూస్తే అవి రెండు కేంద్ర పాలసీలైనవి
హ్మ్. అవును.
అవలా.
హ్మ్. అవును.
ఇప్పుడు అప్పట్లో చైనాలో దీని రేట్ ఎక్కువ ఉండేది ఎర్రచందనం, ఇప్పుడు ఆ స్థాయి రేట్ లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది దానికి కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు చాలా తతంగాలు ఉన్నాయి, పర్యావరణం ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం దొంగలన్నీ రాష్ట్ర ప్రభుత్వాలే కొట్టేసుకుని అమ్మేసుకున్నాయి అనుకోండి, బోల్ డబ్బులు కదా ఎవడో స్మగ్లర్లకి ఎందుకు అది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ స్థాయి డబ్బులు ఇవాళ లేదు ఎర్రచందనాన్ని.
హ్మ్.
ఎందుకంటే